రాజమహేంద్రవరం మొబైల్ టెక్నీషియన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ప్రారంభించారు. రాజమహేంద్రవరం మొబైల్ టెక్నీషియన్స్ అసోసియేషన్ గతంలో కూడా ఇలాంటి సామాజిక కార్యక్రమాలు, mega blood camp, mega medical camp, పేదలకు ఉచిత దుప్పట్లు, బట్టలు, రొట్టెలు, పళ్ళు పంపిణీ మొదలైన ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. బాటసారులకు చల్లని కూల్ డ్రింక్స్, మంచినీరు ఎమ్మెల్యే ఆదిరెడ్డి అసోసియేషన్ సభ్యులు అందజేశారు. ఇక the Mahendravaram mobile technicians association నగర సెక్రటరీ హేమంత్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మరియు AP MTA state president B Venugopal, Rajamahendravaram president Khaleel, committee సభ్యులు, టెక్నీషియన్స్ తదితరులు పాల్గొన్నారు.
రాజమహేంద్రవరం మొబైల్ టెక్నీషియన్స్ అసోసియేషన్ పేరు మీద ప్రతి సంవత్సరం కూడా మేము సామాజిక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అయితే అందులో భాగంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అని, పేదలకి శీతాకాలంలో దుప్పట్ల పంపిణీ అని, అలాగే మెడికల్ క్యాంప్స్, ఇలాగ అన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ నగరంలో అందరితో పాటు మేము కూడా మా యూనియన్ కి గుర్తింపు తెచ్చుకునే విధంగా మేము ముందుకు వెళ్తున్నాం. అలాగే ఇప్పుడు ఈ ఎండాకాలంలో చలివేంద్రం ప్రతిరోజు మంచినీరు, మజ్జిగి, అలాగే ఇంకొక ఐటమ్ ఏదో ఒకటి ప్రతిరోజు ఇక్కడ ప్రజలందరికీ కూడా మా యూనియన్ తరపు నుంచి చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. ఈవేళ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి చేతుల మీద ఈ కార్యక్రమం ప్రారంభోత్సవం జరిగింది. ఇలాగే ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మా యూనియన్ కి మరింత గౌరవం పెరిగేలా మేమందరం కూడా మొబైల్ టెక్నీషియన్స్ అందరూ కూడా వ్యవహరిస్తున్నాం అని చెప్పి మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
అసోసియేషన్ పేరు మీద గత కొద్ది సంవత్సరాలుగా కూడా అనేక సేవా కార్యక్రమాలు అయితే చేసుకుంటూ వస్తూనే ఉంటాం. గతంలో ఇప్పుడు ఎండాకాలం వచ్చినా సరే మజ్జిగ పంపిణీ అని లేదా చలివేంద్రాలని చేసుకుంటూ వస్తూనే ఉన్నాం. అలాగే మా యొక్క బాధ్యతతో పాటు మా యొక్క టెక్నికల్ అసోసియేషన్ యొక్క సంక్షేమంతో పాటు సమాజానికి కూడా ఏదో ఒక సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క చలివేంద్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఈ యొక్క చలివేంద్ర కార్యక్రమం మన ఆదిరెడ్డి వాసు గారి చేతుల మీదుగా ప్రారంభమైంది. ఈ యొక్క 2 నెలల్లో కూడా పూర్తిగా ప్రతిరోజు ఒక మజ్జిగ పంపిణీ చేసే విధంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించుకున్నామండి. జై ఆర్ఎంటీఏ.
రాజమహేంద్రవరం మొబైల్ టెక్నీషియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా రాజమండ్రి ప్రజలకి ఏదో ఒక విధంగా మా మొబైల్ టెక్నీషియన్ అందరూ ఉపయోగపడే సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈసారి ఏదైతే ఎండ తీవ్రతని దృష్టిలో ఉంచుకొని ఈ చలివేంద్రాన్ని పెట్టడం జరిగింది. ఈ చలివేంద్రం కంటిన్యూగా 2 నెలలు ఇలాగే కొనసాగుతుంది. ఈ కార్యక్రమం అనేది దీంతో పాటు రాజమహేంద్రవరం మొబైల్ టెక్నీషియన్ అసోసియేషన్ అనేది ఆర్ఎంపీ ఏదైతే ఉందో మరి కొన్ని కార్యక్రమాలు ఇంకొద్దిగా ప్లాన్ చేసుకుంటూ మరి ఫ్యూచర్ లో మరి ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమం చేయడానికి కృషి చేస్తుంది. దీనికి ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం.